గాంధీ ఆశ్రమాలలో నా కొలువు స్వల్పకాలమైన నా జీవితాన్ని మార్చేసింది. అది ఎలా అంటే, నేను SSLC 1954 pass అయిన తర్వాత ఒక సంవత్సరం ఖాళీగా ఉన్నాను. తర్వాత 55లో వార్ధాలో ట్రైనీ ఉద్యోగిగా నాకు ఉద్యోగం వచ్చింది. ట్రైనింగ్ అయింది స్వల్పకాలమైనా దాని ద్వారా నా జీవితంలో మొత్తం అంతా కూడా అది మార్చేసింది. 3 నెలలు ట్రైనింగ్ గురించి వెళ్ళి ఆ ట్రైనింగు నెల 15 రోజులకు నెల మా పూర్తి చేసేసాను. చేయగానే నా రెగ్యులర్ ఉద్యోగం కింద మారిపోయింది. అది అక్కడే ఉద్యోగం ప్రారంభమైంది. అసలు ఏంటంటే, గాంధీ ఆశ్రమంలో నియమాల వల్ల చాలా కఠినమైన నియమాలు. అంటే ఇప్పుడు సాధారణంగా ఇష్టం వచ్చినట్టు లేచి లేవడము, ఓ క్రమశిక్షణ లేకుండా ఉండటం. ఉన్న 16 సంవత్సరాల తర్వాత నేను ట్రైనింగ్లో జాయిన్ అవగానే నా పొద్దున్న 4 గంటలకి, తెల్లారగట్ల 4 గంటలకి లేవాల్సి వచ్చేది. లేవగానే అక్కడ కూడా కరెంట్ ఉండేది కాదు. కిరసనాయిల దీపాలతోటి 4 గంటలకి వెళ్ళి ప్రార్థనకు హాజరించుకునేవాళ్ళం. ప్రార్థన, గాంధీ గారి ప్రార్థన అయిన తర్వాత సఫాయి కార్యక్రమం. సఫాయి కార్యక్రమం ఎలాగంటే, అక్కడ 200 మంది ఉండేవాళ్ళం. దాంతోపాటు 5, 5:30 6ంటికి వెలుగొస్తుండగానే అందరం కూడా అక్కడ 150 మంది, 200 మంది ఉండేవాళ్ళం. అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉండేవాళ్ళం. అక్కడ నేపాలీ వాళ్ళు, అస్సాం వాళ్ళు, బెంగాలీ వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అంతా కలిపి 200 మంది వరకు ఉండేవాళ్ళం. అందరూ కూడా 10 మంది చొప్పున, 15 మంది చొప్పున టోలీల కింద ఉండేవాళ్ళం. సఫాయి చేసేవాళ్ళు సఫాయి, తర్వాత మనము వాష్రూమ్స్ అన్నీ కూడా పాకిదొడ్లు సఫాయి చేసేవాళ్ళు కొంతమంది. కొంతమంది వంటశాలకు వెళ్ళి కూరగాయలు కోయడము, ఇలా ఎవరు వాళ్ళు 10 మంది 10 బ్యాచ్ల కింద విడిపోయేవాళ్ళం. దాన్నే స్వచ్ఛ భారత్ అన్నారు. మామూలు సామాన్యమైన రోజులన్నీ చేయడంలో సఫాయి. తర్వాత ఆదివారం వేరే ప్రత్యేకంగా ఆమ్ సఫాయి ఉండేది. ఆమ్ సఫాయి అంటే ఇంకంతా కూడా మొత్తం అంతా కూడా 5 ఎకరాలు 10 ఎకరాలు ఉండేదంతా కూడా సఫాయి చేయాలి, అంతా శుభ్రం చేయాల్సిందే. ఆమ్ సఫాయి అనేవాళ్ళం. అంటే మొత్తం అంతా ఆశ్రమం అంతా శుభ్రం చేసేయాలి. ఇలా ఇలా ఉండేవాళ్ళం. ఇంకా బద్దకించడానికి వీల్లేదు. బద్దకిస్తే ఇంకా మనం ఆవేళ మాకు భోజనం లేనట్టే లెక్క. అలాగే క్రమశిక్షణకి 7:30 కల్లా నాస్తాకి వెళ్ళాలంటే, నాస్తా అంటే ఏంటంటే టిఫిన్. ఆ టిఫిన్కి వెళ్ళాలంటే 7:30 కల్లా కంచాలు బెల్ల కొడతారు. అక్కడ అందరూ వెళ్ళవలసిందే అక్కడికి. ఎవరి కంచాలు వాళ్ళు పట్టుకుని వెళ్ళి వెళ్ళవలసిందే. అక్కడ ఏంటంటే నాస్తా ఏంటంటే ఇడ్లీ ఉప్మాలు కాదు. అక్కడ సాధారణంగా దలియా పెట్టేవారు. దలియా ఎలాగంటే గోధుమ, ఎర్ర గోధుమలు రవ్వ కింద కొట్టేసి చేసేసి దాన్ని నీళ్ళలో ఉడికించేసి దాంట్లో ఇంత బెల్లం వేసి ఇస్తే జిగురుగా పాకంతో మన క్షీరాన్నంలా వచ్చేసేది. అది ఓ కప్పు నిండా వేసేవారు, ఒక కప్పు పాలు ఇచ్చేవారు. అది తినేసి వచ్చేసేవాడు. వచ్చేసిన తర్వాత తర్వాత స్నానాలు అన్నీ చేసేసి క్లాసులకి అటెండ్ అయిపోయేవాడు. క్లాసులకి కూడా అది కూడా టైంకి వెళ్ళవలసిందే. టైంకి వెళ్ళకపోతే తలుపు గేట్లు వేసేసేవారు. అక్కడ కూడా క్రమశిక్షణే. అక్కడ గురూజీ అని ఉండేవారు. గురూజీ అంటే నేను గురూజీ, అందరూ గురూజీ, గురూజీ గురూజీ గురూజీ. ఒకసారి నేను గురూజీ ఉంటే ఇంకో అతనే నాకు గురూజీగా ఉండేవాడు, ఆయన గురూజీ నేను ఉండేవాడిని. అలాగా నేను కూడా గురూజీ చాలా కాలం 15 రోజులు అయితే కూడా నాకు కింద కూడా అసిస్టెంట్ వచ్చారు గురూజీల కింద. ఇప్పుడు గాంధీ ఆశ్రమంలో స్వల్పకాలం నా జీవితాన్నే మార్చేసింది. అది ఎలా అంటే, నాకు సబర్మతి ఆశ్రమంలో నేను ఉండేవాడిని. సబర్మతి ఆశ్రమంలో విద్యార్థులు, ఎంప్లాయీస్తో పాటు కొన్ని పర్ణశాల, కొన్ని కాటేజెస్ ఉండేవి. అందులో బయట వాళ్ళు కూడా ఉండేవారు. ఆశ్రమ జీవితాన్ని ఎవరైతే కట్టుబడి ఉంటారో వాళ్ళు బయట వాళ్ళు కూడా ఉండేవారు. చిన్న చిన్న ఉద్యోగం వాళ్ళు కూడా తెల్లారిగట్ట 4 గంటలు లేచి మాతో పాటు ప్రార్థన రావాల్సిందే. వాళ్ళు కూడా భోజనానికి వస్తే ఎలాగంటే గాంధీ గారు టాల్స్టాయ్ యొక్క ఇది, ఎవడైతే కష్టపడతాడో, ఎవరి చేతులు అయితే కాయలు కాస్తాయో వాడికే భోజనం, దున్నేవాడిదే భూమి అనే దాంతో ఆయన ఆశ్రమంలో కొన్ని నియమాలు పెట్టాడు. ఏంటంటే ఎవరి భోజనం వాళ్ళు తయారు చేసుకోవాలి, ఎవరి బట్ట వాళ్ళు శుభ్రం చేసుకోవాలి, అటువంటిది. అలాగా మేమంతా కూడా ఏం చేసేవాళ్ళంటే పొద్దుటే స్నానాలు అది అయిపోయాక భోజనానికి ఒక బస్తా గోధుమలు వచ్చేసేవి. కంచాలు పెట్టి కూర్చోగానే అందులో గోధుమలన్నీ కూడా ఒక కేజీ 2 కేజీ చొప్పున పోసేసేవారు, శుభ్రంగా ఏరేసేవాడు. మళ్ళీ అటు నుంచి వచ్చి మళ్ళీ బస్తాలు తీసుకుపోయేవారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత దాన్ని పిండి ఆడడానికి పట్టుకుపోయేవారు. అప్పుడు ఆ గెస్ట్లు కూడా కొంతమంది వచ్చేవారు అక్కడ. ఏంటంటే వాళ్ళు అక్కడ ఉండే కృష్ణదాస్ గాంధీ గారు ఇంకొకళ్ళతో డిస్కషన్ నుంచి పై ఆఫీసర్స్ కూడా దానికి వచ్చేవారు. వాళ్ళకు కూడా తప్పదు. ఆశ్రమంలో ఉండే ఖాళీ స్థలంలో కూరగాయలు పండించేవాళ్ళు. ఈ దానికి ఏమిటో కానీ ఏ కూరగాయ ఎక్కువ కూరగాయలన్నీ కూడా గుమ్మడికాయలే కాసేవి. రోజు విడిచి రోజు ఎప్పుడు తరచుగా మా గుమ్మడికాయ కూరే.
ఎలా వండేవారు?
ఆ గుమ్మడికాయ కూర ఏంటంటే అన్ని కూరలకి ధనియాల పొడి, కారపొడి, కారం, పసుపు, ఉప్పు, నూనె ఇవే. ఇవి పెద్ద గుండిగలో ఇవి వేసేయడం, ఇవన్నీ కొంచెం వేడెక్కాక అవన్నీ వేసాక ముక్కలు వేసేసి మూత పెట్టేసేయడం.
అన్ని కూరలు.
పప్పుని నీళ్ళలా చేసేసి చేసేయడం. దాంట్లో ఏంటంటే దీనికి ఏంటంటే ఆశ్రమ ప్రధానికి కూడా దగ్గరలో డైరీలు ఉండేవి. గోరస భండారని ఉండేది. అక్కడి నుంచి మాకు పెరుగు, పాలు, నెయ్యి అక్కడి నుంచి వచ్చేవి. నెయ్యి అంటే ఇంకా అటు నెయ్యి ఇంతవరకు నేను మేము జీవితంలో తినలేదు, ముందు తినలేము. అంత కమ్మటి నెయ్యి ఉండేది, ఆవు నెయ్యి. అవి వడ్డించేవారు. ఆ పప్పులో కానీ రొట్లు కానీ, రొట్లు ఒక హరిజన కుటుంబం ఉండేది. హరిజన కుటుంబం ఈ 200-300 మంది కూడా నిప్పుల మీద కాల్చేవారు ఇద్దరు. మేము తట్టలో వేసేవారు, మేము అందరం కూడా మేమే వడ్డించుకునేవాళ్ళం. వడ్డించుకునేవాళ్ళ గ్రూప్ వేరు. అలా వడ్డించి తినేసేవాళ్ళు. ఆ తర్వాత హాల్ ఉండేది. ఒక 100 గజాలు 200 గజాలు హాల్ ఉండేది, పెద్ద హాలు. ఈ హాల్ అంతా రోజు కడగడానికి భోజనం చేయగానే ఇవి కూడా దీనికి కూడా వీటన్నిటికీ ఓ 15 మంది వారానికి ఓ 10 మంది, ఒకళ్ళు వారానికి 10 మంది ఉండేవారు. ఈ డ్యూటీలు ప్రతి వారం కూడా మారుతూ ఉండేవి. ఎవరైతే బద్దకస్తులు వాళ్ళకేమో పాసిరట్లు కడిగే డ్యూటీ పడేది, అటు ఉండేది. ఎవరైతే ఇంకా ఇంకొంచెం బద్దకస్తులు ఉంటారో వాళ్ళకి అంట్లు తోమే పడేది. ఇలా ఉండేది. ఎవరు 9:30 అయితే వల్ల ఎవరి క్లాస్ వాళ్ళు, ఎవరి ఉద్యోగానికి వాళ్ళు ఉద్యోగాలు ఉండేవి, ఎవరి ఉద్యోగానికి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. నాకైతే అటీరాలో ఉద్యోగం ఉండేది. అటీరా అంటే Ahmedabad textile research association ATIRA అని ఉండేది. దాంట్లో నాకు ఉద్యోగం. దానికి వెళ్ళి 5-6 మైళ్ళు ఉండేది. దానికి సిటీ బస్ పట్టుకు వెళ్ళిపోయేవాడిని. 9 అలా ఒక చిన్న డబ్బాలో 2 రొట్టెలు పెట్టుకుని వచ్చి అటు పట్టుకుపోయాడు. గాంధీ ఆశ్రమంలో ప్యూను, అటెండరు, లేకపోతే ఆఫీసర్ అని ఏం లేదు, అందరూ సమానమే.
భోజనం దగ్గర అందరూ ఒకే దగ్గర ఒకే వరుసలో కూర్చోవాల్సిందే. అంత సమానమైన భోజనమే. ఒకళ్ళకి పాయసం లేదు, ఒకళ్ళకి ఇంకోటి లేదు, గంజి లేదు. అందరూ సమానమైన భోజనం చేయాల్సిందే. అందరూ కూడా కష్టపడవలసిందే. రొట్టె తయారు చేయడానికి ఎంత ఎంత కష్టపడాలో అందరూ కష్టపడాల్సిందే. కష్టపడితేనే అందరికీను. ఇది దీనివల్ల సమానత్వం, ఎవడు ఏ కులం ఎవడో తెలియదు మనకి. ఏ రాష్ట్రం వాడు ఒక భాషను బట్టి వాడి రాష్ట్రం అని తెలుస్తుంది కానీ తెలిసేది కానీ వాడు ఏ కులం వాడు, వాడు సింగ సింగ సిక్క అనేది తెలిసేది కాదు. అలాగే ఇప్పుడు దానివల్ల ఈ అన్ని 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 అందరూ సమానమే. ఇది ఇందులో అంటరాని వాడు దేనివాడు అనేవాడు ఎవడు తెలిసేది కాదు. అలా అలా పొద్దున్న భోజనం అయిపోయిన ఎవరి పనిలోకి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. అందరితోటి కూడా అక్కడ ఒక ముఖ్యుడు ఉండేవాడు. ముఖ్యుడు అంటే ఆఫీసర్ కాదు, అక్కడ ఒక ఆయన అందరూ ఆయన యోగక్షేమాలు కనుక్కునేవాడు. సాధారణంగా నా నా తెలివితేటల మూలంగానో లేకపోతే నా అనారోగ్యం పడుతున్న మూలంగానో కానీ ఆయన నాకు చాలా దగ్గర అయిపోయినాడు. నేనంటే చాలా శ్రద్ధ తీసుకునేవాడు ఆయన. కృష్ణదాస్ గాంధీ అని గాంధీ గారి యొక్క అన్నగారి కొడుకు, అటువంటి దగ్గర బంధువు ఆయన. ఆయన నాకు కొంచెం జ్వరం వచ్చేది అప్పుడు, మలేరియా వచ్చి పడుకునేవాడిని. అందరూ వెళ్ళిపోయేవారు. వాళ్ళు నాకు పెద్ద పెద్ద రగ్గులు కప్పేసి, చలికి ఆగలేకపోతే కప్పేసి వెళ్ళిపోయేవారు అందరూ. నాదేదో దుప్పటే ఉండేది, కాటన్ దుప్పటే ఉండేది, రగ్గులు ఉండేవి కాదు. కప్పేసి వాళ్ళు వెళ్ళిపోయేవారు. ఎవరో చెప్పేవారు, భాస్కర్రావు గారు జ్వరం వచ్చిందని చెప్పి వెళ్ళిపోయేవారు వాళ్ళు. వెళ్తే ఆయన ఆ టైంలో 9:30కల్లా కారులో వచ్చేసి ఉండేది, వచ్చేవాడు ఒక ఆయన. ఎవడో వచ్చాడేమో అనుకున్నాను. తలుపు కొట్టేవాడు, భాస్కర్రావు భాస్కర్రావు అని తలుపు తీసాడు. ఎందుకంటే మీరు నా ఎందుకు ఏంటంటే నడు ఆసుపత్రి అనేవాడు. ఆయన ఎవరంటే ఆయనే ప్రముఖులైన శంకర్లాల్ బ్యాంకర్. ఆయన కాంగ్రెస్ పార్టీకి, ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీకి ట్రెజరర్. అంత మహనీయుడు వచ్చి నన్ను ఆసుపత్రికి తీసుకెళ్ళేవాడు ఎప్పుడు వచ్చినా కూడా. గుల్జారీలాల్ నందాని మన ప్రైమ్ మినిస్టర్ చేశాడు. ఆయన కూతురే తను మెడికల్ ఆఫీసర్గా ఉండేది. చిన్న చిన్న ఉద్యోగిని ఆయన నన్ను తీసుకొచ్చి నన్ను బాగు చేయించి మళ్ళీ మందు ఇచ్చి అలా నాకే కాదు అందరికి కూడా ఎవరికి వచ్చినా కూడా ఎవరో ఒకరు అలా వచ్చి చేసేవారు, సేవ చేసేవారు. అది కూడా వాడు జీవితంలో ఒక అధ్యాయమే. అయితే దీన్నే స్టేట్ గవర్నమెంట్లో అప్పుడు సాధారణంగా ఈ ఎవరు వంట వాళ్ళు చేసుకోవాలి, కష్టపడాలి అనేదాన్ని ఏం చేశారంటే క్రమశిక్షణతో, అంత క్రమశిక్షణతో మేము ఉద్యోగం చేసేవాళ్ళం. అంత అంత కష్టం కంటే ఎక్కువే పడుతున్నారు ఎవరు ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. కానీ అంటే వాళ్ళకు క్రమశిక్షణ లేదు. 9 గంటలు వెళ్తాడు, 12 వెళ్తాడు, 1 గంటకు వెళ్తాడు, రాత్రి వాళ్ళు ఉంటాడు, ఇలా ఉంటుంది. అంతేకా వాళ్ళు ఆరోగ్యంలోనూ ఇంకో దాంట్లో ఇంకోటి వాళ్ళు సరిగా లేదు వాళ్ళు. ఆ విధంగా ఇప్పుడు మేము ఆ క్రమశిక్షణ వల్ల రెండు నేర్చుకున్నాం మేము. జీవితంలో సత్యం మాట్లాడాలి, కష్టపడి పనిచేయాలి, అబద్ధం ఆడకూడదు అనేది. వీటి వల్ల మేము చాలా జీవితాలు మాకు చాలా సుఖంగా గడిచిపోయాయి. గాంధీ ఆశ్రమంలో క్రమశిక్షణ ఉండడం వల్ల వచ్చే దానికంటే ఇప్పుడు కూడా పాపం చాలామంది యూత్ కష్టపడుతున్నారు. నేను నా వల్ల నేను గాంధీ గారి ఆశ్రమంలో ఉండే మంచి లక్షణాలు ఏమున్నాయో ఆ ద్వారా కొన్ని వందల మంది, వేల మంది గ్రామాల్లో ప్రవేశపెట్టాం. నిర్మాణ కార్యక్రమం ద్వారా అనేక రకాల కొన్ని వేల మంది తయారు చేశాం. ఇప్పుడు నా చెప్పేదంటే ఈ యూత్ కూడా క్రమశిక్షణ నేర్చుకోవాలి. క్రమశిక్షణ అంటే నిల్చుని పొగ ఊదడం, లేకపోతేనేమో ఇంకోటి తాగడం, ఇది కాదు, ఇది తప్పు. ఇది క్రమశిక్షణ అంటే మన దేశంలో తాగుడు అవసరం లేదు, కానీ తాగడం మొదలుపెట్టారు. అలాగే మన దేశంలో సిగరెట్ చుట్ట తాగక్కర్లేదు, అది మొదలుపెట్టేశారు. తప్పు ఇది. దీనివల్ల మన జాతి అంతా నిర్వీర్యం అయిపోతుంది. నేను ప్రస్తుతం నేను చూస్తున్న యువకులంతా కూడా వాళ్ళు గాడి తప్పిపోతున్నారు. అది కాదు. వాళ్ళు దేశాన్ని ముందుకు వెళ్ళాలి, తీసుకువెళ్ళాలంటే వాళ్ళు క్రమశిక్షణ పాటించాలి. మంచి అలవాట్లు పెట్టుకోవాలి, మంచి బలంగా ఉండాలి. ఇది ఇది దీని గురించి దాని మనం అందరూ బాగుంటే, అందరూ ఆరోగ్యంగా ఉంటే దేశం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఇవాళ రేపు పౌరులు, రేపటి పౌరులు అని అనిపించుకోవాలి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దాని గురించి కొంచెం మళ్ళీ తోవలో పెట్టేందుకు గాను నేను నాకు కొంచెం చిన్న సందేశం ఇచ్చానంతే.